వాక్యం సెలవిస్తుంది, భయభక్తులు కలిగి ఉంటే ఏముండాలటండి? భయము, భక్తి. దేవుని పిల్లలమైనటువంటి మనకు ఉండవలసినటువంటి రెండు రెక్కలు ఏంటంటే భయము, భక్తి. దేవుడంటే భయం ఉండాలి, రెండోది దేవుడంటే భక్తి ఉండాలి. ఈరోజు పిల్లల భయం ఉంటే భక్తి కొరత అవుతుంది, భక్తి ఉంటే భయం లేకుండా పోయింది. దేవుని వాక్యం సెలవిస్తుంది భయభక్తులు కలిగి ఉంటే. అందుకే దావీదు అక్క సంకీర్తనలో 31వ సంకీర్తన 19వ చరణంలో అంటున్నాడు, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదట. ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే మేలు అంటున్నాడు. ద్వితీయోపదేశకాండంలో ఏమన్నాడు? సో వారికి వారి సంతానం నా ఆజ్ఞలను అనుసరిస్తే వారికి మేలు, తరతరాల దీవెనలట. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము, oh how great is the goodness which thou hast laid up for them that fear thee. ఎవరైతే దేవుని యందు భయభక్తులు గలవారున్నారో వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అంటున్నాడు. భయభక్తులు గలవారికిట దేవుడు మేలులు దాచి ఉంచాడట. ఏం దాచి ఉంచాడటండి? మేలులు దాచి ఉంచాడు. చూడండి, తల్లిదండ్రులు ఎడల భయభక్తులు కలిగి పిల్లలుంటే తల్లిదండ్రులు వారి కొరకు దాస్తారు, సీక్రెట్గా ఇస్తూ ఉంటారు. వారికి అంటే ఒకవేళ ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరు అల్లరి చిల్లరగా ఉండి ఇంకొకరు భయభక్తులు కలిగి ఉంటే తప్పకుండా ఆ తండ్రి తల్లి ఏం చేస్తారంటే సీక్రెట్గా వాళ్ళకి స్పెషల్స్ ఇస్తారు. ఎవరా? దేవుడు కూడా అంటున్నాడు, ఆయన యందు భయభక్తులు గల నిమిత్తం. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి, భయభక్తులు అనే మాట బైబిల్లో చాలాసార్లు వచ్చింది. It's 100 times it's repeated words. 100 సార్లు, సుమారు 100 సార్లు భయభక్తులు అనే మాట బైబిల్లో కనబడుతుంది. అంటే భయభక్తులు ఎందుకు అవసరం? రెండు ఉండాలటండి, భయము భక్తి. అయితే గువ్వ ఎగరాలంటే రెక్కలు రెండు ఉండాలి. ఒక రెక్కతో ఎగరడం సాధ్యం కాదు, జస్ట్ 2 వింగ్స్. అలాగే క్రైస్తవునికి ఉండవలసినటువంటి లక్షణం భయము భక్తి. భయము ఏం చేస్తుందంటే, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 1వ వచనం చూద్దామా? యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం తొందరగా తీయాలి అవకాశం ఉన్నవారందరూ. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండును, అతడు యథార్థవంతుడై న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు గలవాడటండి. ఏం చేయగలిగిన వాడటండి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడటండి. అందుకే యోబు జీవితాన్ని మనం చూస్తే ఆయన దేవుని యందు ఏం కలిగిన వాడటండి? భయభక్తులు కలిగిన వాడిగా కనబడుతున్నాడు. భయభక్తులు కలిగిన వాడిగా కనబడుతున్నాడు. భయం ఏం చేస్తుందంటే, అందుకంటాడు యోబు తన కనులతో నిబంధన చేసుకున్నాడు. భయము పాపానికి దూరం చేస్తుంది నిన్ను.
దేవుడి యందు భయం ఉందనుకోండి, పాపము చేయనివ్వకుండా యోబు పాపం చేయలేదు. ఎందుకంటే తన పిల్లలు ఎక్కడ, అక్కడ మొదటి అధ్యాయంలో చూస్తే ఒకవేళ తమ పిల్లలు ఎక్కడ చెడిపోతారేమోనని, ఎక్కడ పాపం చేసి పడిపోతారేమోనని వారి కొరకు ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు ఏం చేస్తున్నాడట? చదవండి అక్కడ యోబు గ్రంథం. వారు ఎక్కడ చెడిపోతారేమోనని వంతు చొప్పున చూసారా, వారి తమ కుమారులు ఒకవేళ దేవుణ్ణి పాపం చేయలేదు, వాళ్ళు చేస్తారేమోనని. సో పిల్లరా, భయం ఉంటే పాపానికి దూరంగా మనం ఉంటాం. చూడండి, మనకు ఆదికాండం 39 అధ్యాయంలో అక్కడ తీయొద్దులండి, యోసేపు కనబడతాడు. దేవుడు అంటే భయం కాబట్టి పాపానికి దూరంగా ఏమైపోయాడు యోసేపు? పారిపోయాడు. యోబు అదే అంటున్నాడు. అంటే భయం ఏం చేస్తుందంటే, దేవుడు అంటే మనకు భయం ఉంటే పాపాన్ని దూరం చేస్తుందట. భక్తి ఉందనుకోండి, దేవునికి దగ్గరగా మనం వెళ్తాం. రెండో దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయము చూద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయము 14వ వచనం చూద్దాం. రెండో దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయము 14వ వచనం చూడండి. యెహోవా ఇశ్రాయేలు దేవా, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించి నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచు కృపను చూపించుచుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు. చూసారా, హృదయపూర్వకంగా అంటే పిల్లరా, భయము పాపానికి నిన్ను దూరం చేస్తే భక్తి నిన్నేం చేస్తుంది? దేవునికి దగ్గర చేస్తుంది. ఒకసారి మనకు తెలిసిందల్లా ఏంటంటే దేవునికి భక్తునికి మధ్య అనుసంధానమైంది అంబికా దర్బార్ బత్తి. అంబికా దర్బార్ బత్తి కాదు, భక్తి కావాలి. భక్తునికి భగవంతునికి మధ్య అనుసంధానమైనది ఏంటంటే భక్తి. భక్తునికి భగవంతునికి మధ్య అనుసంధానమైనది ఏంటంటే భయము. రెండు ఉండాలండి, భయము భక్తి. భయం ఉంటే పాపానికి దూరంగా ఉంటావు, భక్తి ఉంటే దేవునికి దగ్గరగా ఉంటావు. రెండు నీకు కావాలండి క్రైస్తవుడికి. ఒకటి ఉండి ఒకటి లేకపోతే కుదరదు. రెండు కావాలి, రెండు కావాలి. తర్వాత క్రైస్తవునికి ఉండవలసినటువంటి ఇంకొక లక్షణం అపొస్తలుల కార్యం 6వ అధ్యాయం 4వ వచనం. అపొస్తలుల కార్యం 6వ అధ్యాయం 4వ వచనం చూద్దాం. అయితే నువ్వు ప్రార్థన యందును వాక్య పరిచర్యనందును ప్రార్థన యందును వాక్య పరిచర్య అంటే రెండు ప్రార్థనా వాక్యం. ఇందులో రెండు ఉన్నాయి, మళ్ళీ చూసుకుందాం. ప్రార్థనా వాక్యం యోహాను సువార్త 15 అధ్యాయంలో యేసు ప్రభువారు అంటున్నారు, మీ యందు నా మాటలను నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అది అడగండి ఇస్తానంటున్నాడు. సో దేవుని సన్నిధిలో నువ్వు నిలిచి ఉండాలి, దేవుని దగ్గర నీవు ఉండాలి, నీలో దేవుని సన్నిధి ఉండాలి. తర్వాత సామెతల గ్రంథం 28 అధ్యాయం 9వ వచనంలో దేవుడు అంటున్నాడు, ప్రియా, ధర్మశాస్త్రాన్ని వినకుండా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు. ధర్మశాస్త్రాన్ని అంటే దేవుని వాక్యాన్ని వినకుండా, వాక్యం వినకుండా వాక్యానుసారంగా చూడండి, ఈ ప్రజలు వారి పెదవులతో నన్ను పిలుస్తారు కానీ వారి మనస్సులో నాకు చోటు లేదు. ప్రభువా ప్రభువా అని పిలిస్తే సరిపోదు, ప్రార్థనా వాక్యం. కొంతమందికి ప్రార్థన ఉంటుంది, వాక్యం ఉండదు. కొంతమంది వాక్యం ఉంటుంది, ప్రార్థన ఉండదు. రెండు ఉండాలండి, రెండు ఉండాలి. చూడండి, ప్రార్థనలో ఇంకొకటి జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవునికి ఉండవలసిన టైం లేదు, తొందరగా వెళ్తాను. మొదట భయభక్తులు, రెండోది ప్రార్థనా వాక్యం, మూడోది ప్రార్థనా ఉపవాసం. ఏం కావాలటండి? ప్రార్థన, రెండు రెక్కలు, ప్రార్థన, ఉపవాసం. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం, దేవునితో సంభాషించడం. ప్రార్థన అంటే దేవునితో మన మనసు విప్పి మాట్లాడడం. అంటే మన ఆత్మకు ఊపిరి లాంటిది. దేవునితో ప్రార్థన చేస్తే అబ్బా భారం తీరితే దేవునితో చెప్పాం. అంటే ప్రార్థన దేవునితో మనకు ఉన్నటువంటి సంబంధం. అంటే ప్రార్థన ద్వారా మనం దేవునితో ఒక పర్సనల్ రిలేషన్షిప్ని కలిగి ఉంటాం, వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంటాం. శోధనలు వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రార్థన మనకి రక్షణలాగా ఉంటుంది. ఏదైనా కష్టం రాగానే ఎందుకు ప్రార్థన చేసుకుంటామంటే ప్రార్థన మనకు బలం. దేవునికి స్తోత్రం. సో ఎందుకు ప్రార్థన చేసుకుంటామంటే ప్రార్థన మన యొక్క సమస్య నుంచి మనకేం చేస్తుందంటే విడుదలనిస్తుంది. అంటే మన భారాన్ని, మన చింతను, మన వేదనను, మన దుఃఖాన్ని ఏం తొలగిస్తుంది అంటే ప్రార్థన ఒక మార్గం. మన సమస్యను తొలగించుకోవడానికి ఏదైనా మార్గం ఉందంటే క్రైస్తవునికి ఉన్నటువంటి మార్గం the prayer. అంటే ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం, ప్రేయర్ ఉండాలి. రెండోది ఏమంటాడు? ఉపవాసం. ఉపవాసం అంటే శరీరాన్ని లోబరుచుకోవడం. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం కాదు, శరీర కోరికలను ఆపుకోవాలటండి. ఆత్మను దేవుని వైపు నడిపించాలి. అంటే నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, నేను కాదు దేవుడే ముఖ్యం. మన అహంకారాన్ని, మన అహాన్ని తగ్గించుకోవాలి. ఏకాగ్రత అంటే ఆహారం మీద మన దృష్టి కాకుండా, లోక సంబంధమైనటువంటి పనులకు మన దృష్టి కాకుండా దేవుని వాక్యం మీద, దేవుని మీద మనసు పెట్టడం. That is calls fasting. నీ కాన్సన్ట్రేషన్ దేని మీద ఉండాలి? దేవుని మీద, దేవుని మన ఆత్మీయ క్రమశిక్షణ అనేది అవసరం. ఎందుకంటే శరీరం ఆత్మకు లోబడాలి కానీ ఆత్మ శరీరానికి ఏం చేయకూడదు. That's a క్రమశిక్షణ కలిగిన. మనం ఎప్పుడైనా మన శరీరం ఆత్మకు లోబడాలి అంతే తప్పించి కానీ ఆత్మకు శరీరం, ఆత్మ శరీరానికి ఎప్పుడు ఇది జస్ట్ క్రమశిక్షణ, ఆత్మీయ క్రమశిక్షణ ఉపవాసం ఉన్నప్పుడు జరుగుతుంది. ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుందంటే శరీరం బలహీనం అవుతుంది, ఆత్మ బలాన్ని పొందుకుంటుంది. అందుకే పౌలు గారు అంటారు, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. శరీరం సహకరించట్లేదండి ప్రార్థనకి. ఇప్పుడు ఏం చేయాలా? శరీరం సహకరించట్లేదండి, the fasting.
ఫాస్టింగ్ అంటే శరీరాన్ని లోపరుచుకోవాలి. అందుకంటాడు, నాలో కూడా ఒక ముళ్ళు ఉంది, అందుగురించే నన్ను నేనేం చేసుకుంటున్నాను, నేను ఎక్కడ తప్పిపోతానేమోనని నన్ను నేను లోపరుచుకుంటున్నాను. ప్రార్థన ఉపవాసం కలిగి ఉన్నప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. యేసుప్రభు వారు 40 రోజుల ఉపవాస ప్రార్థన ఆయన పరిచర్యకి వెళ్ళడానికి ముందు. తర్వాత ఎస్తేరు తన జాతి నాశనమవుతున్న తప్పించుకోవడానికి ఇశ్రాయేలు ప్రజలందరితో కలిసి 3 రోజుల ఉపవాసం. నెహెమ్యా యెరూషలేము గోడలు పడిపోయాయని విన్నప్పుడు తిరిగి కట్టడానికి దేవుని సహాయం కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. శిష్యులు కొన్ని రకాలైనటువంటి అపవిత్రాత్మలు పట్టినటువంటి వారిని విడుదల లేనప్పుడు యేసుప్రభు వారితో చెప్తారు, మీరు మామూలు ప్రార్థన చేస్తే సరిపోదు, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి ఉపవాసం? మళ్ళీ యెషయా గ్రంథం 58 అధ్యాయంలో చెప్తాడు, మీరు కపటంగా ఉండకూడదు అంటాడు, ప్రేమ కలిగి ఉండాలి, సహాయం చేయాలి. ఒక మాటలో చెప్పాలంటే ప్రార్థన చేయలాంటిదైతే ఉపవాసం చేతికి బలాన్ని ఇచ్చేలాంటిది. దేవునికి స్తోత్రం. అంటే నీ జీవితంలో ఎంత కఠినమైన సమస్యలు ఉన్నప్పుడైనా దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు స్పష్టంగా తెలుసుకోవాలంటే రెండు రెక్కలతో సాగడం మేలు. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండోది, ప్రార్థన వాక్యం అనుసరించాలి. మూడోది, ప్రార్థన ఉపవాసాన్ని జోడించాలి. ప్రార్థన ఉపవాసాన్ని జోడించాలి. నాలుగోది పిల్లరా, వాక్యము పరిశుద్ధాత్మ. నాలుగోది ఏంటండి? వాక్యము పరిశుద్ధాత్మ. అంటే క్రైస్తవ జీవిత యాత్రలో వెళ్తున్నటువంటి మనం దేవుని వాక్యము పరిశుద్ధాత్మ. ఒక మాటలో చెప్పాలంటే ట్రైన్ వెళ్ళాలంటే దేని మీద వెళ్ళాలి? రోడ్డు మీద వెళ్ళాలా? పట్టాలుంటేనే ట్రైన్ వెళ్తుంది. ఈ వాక్యము పరిశుద్ధాత్మ ఏంటంటే పట్టాలు రైలు లాంటివి. విశ్వాస జీవితం చూడండి, ట్రైన్కి ఆధారం ఏంటి? ట్రాకే. ట్రాక్ లేకపోతే ట్రైన్ ప్రయాణం ముందుకు సాగదు. అలాగే దేవుని వాక్యం పరిశుద్ధాత్మ మీద మనం ఆధారపడాలి. అంటే మన క్రైస్తవ జీవితం సాగడం కొరకు రెండు చాలా ప్రాముఖ్యం. నడిపింపునకు రెండు రెక్కలు. దేవుని వాక్యం, దేవుని వాక్యం మనకి పునాది లాంటిది. That's the foundation. దేవుని సంకల్పం జస్ట్ దేవుడు మనకిచ్చినటువంటి. అందుకే దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. 119వ సంకీర్తనలో మనం ఏ దారిలో వెళ్ళాలో వాక్యం మనకు చెప్తుంది. వాక్యం ఎప్పుడు మారదు. This the standard. ఎందుకంటే ఆయన మాటలు మారనివి అంటాడు. సున్నా అయినను పొల్లైనను తీయొచ్చు, కానీ ఆయన మాటల్లోంచి ఏమి తీయడానికి, ఒకరు యాడ్ చేయడానికి కానీ తీయడానికి కానీ ఏమీ లేదు. మన జీవితానికి ఒక జస్ట్ అద్భుతమైనటువంటి ఆ యొక్క స్థిరమైనటువంటి కవచం దేవుని వాక్యం, స్థిరత్వం కలిగింది. పిల్లరా, మనం దేవుని వాక్యం మనకు తెలిస్తే మనకు వచ్చే దర్శనాలు మంచివో కాదో మనకు అర్థమైపోతాయి. ఎందుకంటే వాక్యమే మన దర్శనాలకి ఏమై ఉండాలి? ప్రామాణికమై ఉండాలి. మన ఆత్మీయ జీవితం ఎలా ఉందో మనకు అర్థమైపోతుంది. వాక్యం మనం బాగా చదువుతున్నాం అనుకో, మనం కరెక్ట్గా ఉన్నామో లేమో మనకి తెలుస్తుంది. What is our foundation? అందుకే అపోస్తుల బోధ యందు, అపోస్తుల బోధ దేవుని బోధ.
పిల్లలు, అక్కడ మనం కట్టుకోవాలి. దేవుని వాక్యం మీద మనం ఆధారపడాలి. రెండోది జస్ట్ స్పిరిట్, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే ఆ వాక్యాన్ని మన జీవితాల్లోకి ఎలా అలవర్చుకోవాలో, ఆ వాక్యాన్ని మన జీవితాల్లో ఎలా అన్వయించుకోవాలో, అంతేకాకుండా మనల్ని తన ఆత్మీయ జీవితం వైపు నడిపిస్తాడు. So is dynamic guide. అద్భుతంగా మనల్ని నడిపించేవాడు ఎవరు? The Holy Spirit God, పరిశుద్ధాత్మ దేవుడు. వాక్యము ఫౌండేషన్ అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని నడిపిస్తాడు. ఆయన నడిపించేవాడు. అంటే ఏం జ్ఞాపకం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఏం చేస్తాడంటే యేసు ప్రభు చెప్పిన మాటలు మనకి జ్ఞాపకం చేస్తాడు, మనం ఎలా ఉండాలనేది. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు అనుకోండి, నువ్వేం చేస్తావంటే పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నువ్వు నడిపింపబడుతున్నావు అనుకోండి, నువ్వు తప్పు చేయాలంటే వెంటనే దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాడు. So you are children of God, నువ్వు దేవుని కుమారుడివి, నీకు ఇది తప్పదు, నువ్వు ఇలా ఉండకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఇంకా సత్యంలోనికి తీసుకెళ్తాడు, సత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు. అంటే వాక్యంలో ఉన్నటువంటి లోతైన అర్థాలను మనకు తెలియజేస్తాడు ఆయన. అంటే ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మనకి బలాన్ని ఇస్తాడు. అంటే వాక్య ప్రకారంగా మనకు జీవించడానికి అవసరమైనటువంటి శక్తిని ఆయన మనకిస్తాడు, అవసరమైనటువంటి ధైర్యాన్ని దేవుడు మనకిస్తాడు. ఇది చాలా ప్రాముఖ్యం. వాక్యం ఉండాలి, రెండోది ఏముండాలి? పరిశుద్ధాత్మ నడిపింపు. ఈ రెండింటి మధ్య సమతుల్యత. అంటే ఒక విశ్వాసి జీవితంలో ఈ రెండు సమతుల్యంగా ఉండాలి. ఏది తక్కువైన ప్రమాదమే, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువైతే చాలా ప్రమాదం. సమతుల్యంగా ఉండాలి. వాక్యం ఉండే ఆత్మ లేకపోతే ఏమైపోతాం మనం? ఎండిపోయేవారుగా ఉంటాం. అంటే మన భక్తి కేవలం వాక్యం ఉండే ఆత్మ లేదనుకోండి, మన భక్తి ఎలా ఉంటుందంటే కేవలం రూల్స్. ఉదాహరణకి ఓల్డ్ టెస్ట్మెంట్ అదంతా ఏం చేస్తుంది? రూల్సే, కట్టడాలే, కట్టడం, జస్ట్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఈ పరిమితం అయిపోతుంది. అంటే జీవము లేని భక్తిగా ఉంటుంది మనది. ఓన్లీ జస్ట్ మనకి వాక్యమే ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే, నడిపించకపోతే మనం జస్ట్ ఓన్లీ రూల్స్ పాటించేవారుగా ఉంటాం. అంటే జీవము లేని భక్తి. ఒకవేళ ఆత్మ ఉండి వాక్యం లేకపోతే మనం దారి తప్పిపోతాం, గాల్లో తేలినట్టు ఉంటుంది. వాక్యం ఉండి ఆత్మ లేకపోతే ఎండిపోయిన వారుగా ఉంటాం. ఆత్మ ఉండి వాక్యం లేకపోతే తేలిపోయినట్టు ఉంటాం. అంటే వాక్యాధారం లేని వారు ఏమవుతారంటే భావోద్వేగాలు, ఎమోషన్స్తో వెళ్ళిపోతుంటారు, తప్పుడు దర్శనాలకి వెళ్తారు, తప్పుడు తావుకి వెళ్ళిపోతారు. నాకేదో ఇదే దేవుడు చెప్పాడు అంతే, ఇంకింతే. చూడండి, అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, దేవుడు చెప్పాడు మమ్మల్ని చచ్చిపోమని, వాళ్ళకి they don't know about the word of God, వాళ్ళకి దేవుని వాక్యం తెలియదు. ఎమోషనల్స్ అంటే భావోద్రేకాల మీద ఆధారపడతారు. జస్ట్ రెండు సమతుల్యతతో ఉండాలి, రెండు సమతుల్యతతో ఉండాలి. అప్పుడే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది క్రైస్తవ జీవితం. ఒకటి హెచ్చు, ఒకటి తక్కువ ఉండకూడదు. ఈ రెండిట్లో చాలా ప్రాముఖ్యమైనది. పిల్లరా, వాక్యం ఉండాలి, రెండోది ఆత్మ. అందుకే రెండు వింగ్స్ మనకు ఉండాలి. వాక్యము, ఆత్మ రెండు ఉంటే ఆత్మీయంగా ఎదుగుతాం. సో వాక్యం ఉండి ఆత్మ లేకపోతే ఎండిపోతాం, ఆత్మ ఉండి వాక్యం లేకపోతే గాల్లో తేలుతాం. రెండు ఉన్నాయనుకోండి ఎదుగుతాం, ఎదుగుతాం. So are you dry up, are you blow off, are you grow up? నువ్వు ఎలా ఉండాలంటే గ్రో అప్, ఎదిగే క్రైస్తవుడిగా ఉండాలి. మన జీవితం ఫలభరితంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనది, రెండు చాలా ప్రాముఖ్యమైనది. ఒక మాటలో చెప్పాలంటే, ఒకవేళ మనం తెలియని ప్రదేశానికి ట్రావెల్ చేసి వెళ్తున్నాం, తెలియని ప్రదేశం, ఒక చీకటి అడవుల్లో, కారు అడవుల్లోకి వెళ్ళాం. వాక్యం ఎలాంటిదంటే మన చేతిలో గూగుల్ మ్యాప్ లాంటిది. అంటే గూగుల్ మ్యాప్ తప్పు చూపించవచ్చు, ఈ మ్యాప్ తప్పు చూపించదు. సో మ్యాప్ లాంటిది. మ్యాప్ ఏం చేస్తుంది? ఎక్కడికి వెళ్ళాలో డైరెక్షన్ చూపిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎలా అంటాడంటే మన చేతిలో టార్చ్ లైట్లు అంటాడు. టార్చ్ లైట్ ఏం చేస్తుంది? వెలుతురులు ఇస్తుంది. ఈ మ్యాప్ ఎలా చదవాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలి, మ్యాప్ నుంచి ఎలా వెళ్ళాలి అంటే ప్రత్యక్షతంగా మనకు చూపిస్తుంది. ఈ రెండు అవసరం మనకి. మ్యాప్ ఉంది, చీకట్లో వెళ్తున్నావు, ఉపయోగం ఏముంది? మ్యాప్ ఉంది నీ దగ్గర, చీకట్లో వెళ్తున్నావు, ఏమైనా కనబడుతుందా? ఏం కావాలి? ఆ మ్యాప్ని చూడడానికి వెలుగు కావాలి. అంటే వాక్యం ఒకటి ఉండి ఆత్మ లేకపోతే ఎలా ఉంటామంట? ఎండిపోయిన వారిగా ఉంటాం. ఆత్మ ఉంది, టార్చ్ లైట్ ఉంది, మ్యాప్ లేదు, ఉపయోగం ఏముంది? భ్రమలో బ్రతుకుతాం. ఇప్పుడు ఏం చేస్తామంటే టార్చ్ లైట్ ఒకటే ఉంది, అడవిలో వెళ్తున్నాం, మ్యాప్ లేదు, అలా చూసుకుని వెళ్దామే, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, గాలిలో తెలియదు. కొంతమంది భక్తులు అలాగే ఉంటారు, కొంతమంది ఆత్మ ఆవేశంతో ఉంటూ ఉంటారు. వాళ్ళ వాక్యాన్ని అండర్స్టాండింగ్ చేసుకోరు, వాళ్ళు గాల్లో తేలినట్టు ఉంటుంది వాళ్ళ భక్తి, భ్రమపరచు పడతారు. అందుకే గ్రో అప్, ఫ్లో ఆఫ్, ఎగరడమే. కానీ రెండు ఉన్నాయనుకోండి, సమతుల్యతగా ఉంటుంది, అద్భుతంగా నువ్వు ఎదుగుతావు ఆత్మీయ జీవితంలో. నేను అంటాను, వాక్యం ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. వాక్యం ఏం చెప్తుందంటే దేవుని చిత్తాన్ని నీకు తెలియజేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తాడంటే ఆయన చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో నేర్పిస్తాడు. That's why క్రైస్తవునికి ఉండవలసినటువంటి రెండు రెక్కలు ఏంటంటే వాక్యము, పరిశుద్ధాత్ముడు. మొదటగా ఏమి ఉండాలి? నెంబర్ 1 ఏం చూసుకున్నాం? భయభక్తులు ఉండాలి. భయం ఏం చేస్తుంది?
పాపాన్ని దూరం చేస్తుంది. భక్తి ఏం చేస్తుంది? దేవునికి దగ్గరగా చేస్తుంది. రెండోది ఏమి ఉండాలటండి? ప్రార్థన. ప్రార్థన దేవునితో మాట్లాడడం చేస్తుంది. తర్వాత వాక్యం. వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని స్ట్రెంగ్త్ ఇస్తుంది, దేవుని మీద ఆధారపడడం మనకు నేర్పిస్తుంది. తర్వాత ఏముండాలి? ప్రార్థన, ఉపవాసం. ఒట్టి ప్రార్థన, ప్రార్థన జస్ట్ మన సమస్యలు చెప్తాం, కానీ బలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఉపవాసం ఏం చేస్తుందంటే ప్రార్థనకు సహాయం. ఎందుకంటే ఆత్మ బలాన్ని పొందుకోవాలి, శరీరము బలహీనం అవ్వాలి. అంటే శరీరాన్ని లోపరుచుకోవాలంటే ఉపవాస ప్రార్థన. అంటే ప్రార్థనకి ఏముండాలి? ఉపవాసం ఉండాలి. తర్వాత ఏం జ్ఞాపకం చేసుకున్నాం? నాలుగోది వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు. వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏం చేస్తాడంటే ఆ చిత్తాన్ని ఎలా నెరవేర్చుకోవాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఇది క్రైస్తవునికి ఉండవలసిన లక్షణాలు. ఇంకా చాలా ఉన్నాయి. విశ్వాసము, క్రియలు, కనికరము, సత్యము మన జీవితాల్లో చాలా ఉండాలి. టైం లేదు కాబట్టి జస్ట్ ఇంతటితో ముగించుకుందాం. దేవుని చిత్తమైతే వచ్చే వారం మనం జ్ఞాపకం చేసుకుందాం, తల ఉంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం, నేర్చుకున్న దాన్ని మన జీవితాల్లో అన్వయించుకుందాం. వచ్చే వారం will continue. మనకి ఏవి రెండు లక్షణాలు ఉండాలి జ్ఞాపకం చేసుకుందాం, తల ఉంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నా ప్రియ సంగమా, భయభక్తులు కలిగి ఉన్నావా? భయభక్తులు కలిగి ఉన్నావా? ఒకటి ఉందండి అంటే కుదరదు. భయభక్తులు కలిగి ఉన్నావా? రెండోది ప్రార్థనా వాక్యము ఎడతెగకుందా నీ జీవితంలో? మూడోది ప్రార్థన ఉపవాసం అను రెండు రెక్కలు కలిగిన వాడిగా ఉన్నావా? నాలుగోది ప్రార్థన వాక్యము పరిశుద్ధాత్మ నడిపింపు అను రెక్కలు కలిగి ఉన్నావా? ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో, ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. దేవా, ఇదిగో నా జీవితం నాయన, నీ కృప నాకు అనుగ్రహించు నాయన. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అత్యంత కృప కలిగిన మా దేవా, నీ వందనాలు, నీ మాటలు అమూల్యమైనవి. ఈ సాయంకాలం నీ సన్నిధిలో ప్రభువా నాయన, క్రైస్తవులుగా మాకు ఉండవలసినటువంటి నాయన ఆయా రెండు ప్రాముఖ్యమైన రెక్కలు, జస్ట్ టూ వింగ్స్ దేవా, కొన్ని విషయాలు మాకు నేర్పించారు. అందరిని బట్టి నీకు వందనాలు. నేర్చుకున్న దాన్ని విడిచిపెట్టకుండా భయభక్తులు కలిగిన ఆత్మీయ జీవితాన్ని ఇవ్వండి నాయన. ప్రార్థనా వాక్యాన్ని ఎడతెగక నాయన ప్రభు ప్రార్థించడం ఎడతెగక వాక్యాన్ని ధ్యానించి ఆత్మీయ జీవితాన్ని ఇవ్వండి. ప్రార్థనకు ఉపవాసాన్ని జోడించి ఆత్మీయ జీవితాన్ని ఇవ్వండి. అయ్యా వాక్యానికి ఆత్మ నడిపింపును జోడించే నాయన ప్రభా ఆత్మీయ జీవితాలు ఇవ్వండి నాయన. దవాటి ఆత్మీయ స్థితిలోనికి మమ్మల్ని నడిపించి దేవా మా ద్వారా మీరు మహిమ పొందుకొనమని నా దానిని స్తుతిస్తూ ఘనపరుస్తూ నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ఆయన నీ సహాయమును మాకందరికీ అనుగ్రహించమని, నీ కృప చేత మమ్మల్ని నింపమని, వాక్యం అందరి జీవితాల్లో ఫలింప చేయమని నజరేయుడైన యేసు నామమున ఈ కొద్ది మనల్ని అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అలాగే.